Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ తల్లులందరికీ అదుర్పే శుభవార్త. అమ్మఒడి జగనన్న అమ్మఒడి 5 విడత డబ్బులు ₹13,000 మరి ఏ నెలలో పడుతున్నాయి, ఎప్పుడు పడుతున్నాయి, ఏ తేదీన పడుతున్నాయి, అలాగే ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, విద్యార్థులకు ఏ అర్హత ఉండాలి, తల్లులకు ఏ క్వాలిఫికేషన్ ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ గంట సింబల్ బటన్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇక ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ తల్లులందరికీ విద్యార్థులకైతే 75% అయితే అటెండెన్స్ అయితే ఉండాలండి. అలాగే తల్లులకు 100 గజాల కంటే ఎక్కువగా స్థలం అనేది ఉండకూడదు. 10,000 కంటే ఎక్కువగా ఆదాయం కూడా గ్రామాల్లో కానీ సిటీలో కానీ ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు. అలాగే 4 వీలర్ ఉండకూడదు, ట్యాక్స్ ఎక్కువగా పే చేయకూడదు. అలాగే కరెంటు బిల్లు కూడా ఎక్కువగా పే చేయకూడదండి. ఇలా విద్యార్థులకు అర్హతలు అయితే ఇలా ఉండాలి. 75% అటెండెన్స్ అయితే ఖచ్చితంగా అయితే ఇప్పుడు ప్రతి మండలంలో కూడా మీకు అయితే కొంతమందికి అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి ఒక్కరికి కూడా తల్లులకు, మహిళలకు, విద్యార్థులకు సంబంధించిన ఈ అమ్మఒడి జగనన్న అమ్మఒడి 5వ విడత ₹13,000 అయితే ఈ నెల 31వ తేదీ వరకు పడతాయండి. Thanks for.